వార్తలు దానికి సంబంధించి రీసర్వే చేయాల్సిందే అని చెప్పేసి మన వీళ్ళు అంటా ఉన్నారు. వాస్తవానికి ఏంటంటే రీసర్వే ఈ రోజు మన రాష్ట్రంలో దేశంలోనే కులగణన చేసిందంటే రేవంత్ రెడ్డి గారిని మాత్రం ఒప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుంచి ఇంతవరకు కూడా ఏ ఒక్క తలకాయ ఏ కులంలో ఎంతమంది ఉన్నారు అనే దానిపైన ఇంతవరకు కూడా చేసిన దాఖలాలు లేవు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు చేసిపోయిన తర్వాత ఈ రోజు కూడా కులగణన చేయలే. దానికి మాత్రం ఈయన ముందు వరుసలో ఉన్నాడు. రేవంత్ రెడ్డికి మాత్రం ఇది ఒప్పుకోవాల్సిన సత్యం. మొన్న కూడా ఎస్సీ వర్గీకరణ చేసిండ్రు. అందులో కొంతమంది మేధావులు అన్నారు, అరే మీ మాల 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 సోదరులు, మాదిగ సోదరులు వీళ్ళంతా ఇబ్బందులు పడతా ఉన్నారు. దాన్ని ముప్పై సంవత్సరాల పోరాటం తర్వాత ఈ రోజు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసిర్రు. కాకపోతే ఒక వన్ పర్సెంట్ కోసం పెద్ద మన మాదిగ సోదరులు ఎక్కువ ఎక్కువ పాపులేషన్ ఉన్నారు కాబట్టి పెద్దన్న పాత్ర వహించి ఆ ఒక్క పర్సెంటేజ్ని వాళ్ళకు వదిలేసి వాళ్ళని కూడా కలుపుకొని రాజ్యాధికారం దిశగా అడుగులు వేయాలని చెప్పేసి అంటాను. కానీ దీనివల్ల రీసర్వే ఈ బీసీ కులాలను రీసర్వే అంటే వాస్తవానికి ఏంటంటే ఇందులో కొన్ని తప్పులు తడకని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. దాన్ని రీసైక్లేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మరి రెడ్డిలకే పెళ్లిలైనాయా, రెడ్డిలకే పిల్లలు పుట్టా అంటే ఒక రెడ్డి not only Reddy కాదు, అగ్రవర్ణాలకే పెళ్లిలైనాయా, అగ్రవర్ణాలకే పిల్లలు పుట్టిరా, మరి బీసీలకు పెళ్లిళ్ళు కాలేదా, బీసీలకు పిల్లలు పుట్టలేదా, మరి దానిపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే వాళ్ళని ఒక ఇరవై లక్షల మంది పాపులేషన్ తగ్గించి చూపెట్టరు. వీళ్ళు అగ్రవర్ణాల యొక్క రిజర్వేషన్ పెంచుకోవడానికి మాత్రం ఎక్కువ మొత్తంలో చూపెట్టారు. అంటే ఇప్పుడు ఇంకోటి కూడా ఆలోచించాలి, అదే బీసీ ముస్లింలు అంటే ఏంది, అగ్రవర్ణాల ముస్లిమ్స్ అంటే ఏందో ఒకసారి జనాలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. దీనిపైన మొత్తం చర్చ చేయాలి. మరి ముస్లింలు రెండు రకాలుగా ఉన్నారా? బీసీలు ముస్లింలు వేరే ఉన్నారు, అగ్రవర్ణాల ముస్లింలు వేరే ఉన్నారా, ఆ హిందూ ముస్లింలు వేరే ఉన్నారా? అసలు ఇదేందో అర్థం కాలే. ఇది ఒకసారి చేయాలి, రీస రీసర్వే చేయాలని చెప్పేసి అన్నారు. అది చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మరి మిగతా వాళ్ళు ప్రతి ఒక్క తలకాయని లెక్క కట్టాలి కదా. వాళ్ళకి రా ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాంగం, రాజ్యాంగ హక్కులను, రాజ్యాంగ ఫలాలను, రాష్ట్రంలో వాటాను ప్రతి ఒక్క తలకాయకు దక్కాలంటే కూడా ఎంతమంది ఉన్నారు, ఎన్ని కులాలు ఉన్నాయి, ఎవరికి ఎంతెంత వాటా పోవాలి, ఎంతమంది వాళ్ళ నిష్పత్తి ప్రకారంగా పోవాలనేది ఒక ఆస్కారం ఉన్నది. ఇది ఒక్కటే కాదు సార్, రేవంత్ రెడ్డి గారు మన మన కేటీఆర్ గారు ఇది ఒక్కటే కాదు, మీది మీది మీరు ఉన్నప్పుడు కూడా ఒక వికలాంగుల కార్పొరేషన్ తెచ్చారు. దానికి సంబంధించిన దానిపై మేము కొట్లాడితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఏఐసిసి మేనిఫెస్టోలో వాళ్ళ పాపం ప్రతిరోజు ఇంకులాడుతూ ఉన్నారు. మన ఒక వ్యక్తిని రోజు కలుస్తా ఉన్నాం, ఆయనను నల్గొండ శ్రీనివాసులు అని చెప్పేసి విపరీతమైన వాళ్ళ సంఘాన్ని వేసుకొని వాళ్ళ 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 చేసుకుని వాళ్ళకి అంత వాళ్ళ మాదంతా ఒకటే కుటుంబం అని చెప్పేసి మాకు ఒక హక్కులు కావాలని చెప్పేసి ఆయన మస్తు ఫైట్ చేస్తా ఉన్నాడు. ఎందుకంటే అది ప్రతి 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 ఒక్కరు చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు అంత్యంత వెనకబడ్డ సామాజిక వర్గం అంటే వికలాంగులు మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మాకు ఎస్సీ వాళ్ళు మాకు ఇది కావాలని చెప్పేసి, మాలలు ఇది ఇది కావాలని చెప్పేసి అంటారు, అగ్రవర్ణాలు ఇది కావాలని చెప్పేసి అంటారు. కానీ వాళ్ళ గురించి పోరాడే వ్యక్తులు మరి అన్ని కులాలలో వాళ్ళు ఉన్నారు. కాకపోతే వాళ్ళని ఆ కులాల విధంగా చూడకుండా వాళ్ళ కొంచెం వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకి ఏదైతే మీరు ఇస్తానారో, ఎందుకంటే ఇక్కడ మీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఏదైతే ఇస్తామన్నారో వాళ్ళ ఖచ్చితంగా రేపు జరిగేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లలో వాళ్ళకి ఇచ్చే ఫైవ్ పర్సెంట్ సీట్లను మనకు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము TR NIJAM నుంచి డిమాండ్ చేస్తాను. దానిపైన కూడా మీరు మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రజాక్షేత్రంలోకి గులాబీ దళపతి గ్రాండ్ ఎంట్రీకి బారాస సన్నాహాలు, నెలాఖరులోక కామారెడ్డిలో బీసీ గర్జన, గజ్వేల్లో రైతు గర్జనకు ఏర్పాట్లు. వాస్తవానికి మీరు అంతా ఇవన్నీ చెప్తారు సార్, ఇవన్నీ అన్ని మంచిగానే ఉన్నాయి. ఏంటంటే మీరు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉండాలి, ప్రజా సమస్యలను తెలుసుకోవడానికి మీరు ముందు వరుసలో ఉండాలి. కానీ మీకు ప్రజలందా ప్రతిపక్ష హోదా కల్పించారు. ఈ రోజు వరకు మీరు అధికారం పోయిన తర్వాత ఒక్క రోజు అన్నా కూడా వాళ్ళు మంచిగా చేస్తలేరని చెప్పేసి ఎక్కడో దూరం నుండి చెప్తారు. కానీ ఇక్కడికి వచ్చేసి ఎక్కడైతే మీకు చట్టసభలో మీకు చట్టంలో ఉన్నటువంటి మీకు అవకాశం అన్ని ఏదైతే క్యాబినెట్ మినిస్టర్కి ఏ విధంగా ఉన్నటువంటి అర్హతలన్నీ మీరు పొందుతున్నారు. అది పొందుకుంటా మీకు మీకు కట్టబెట్టినటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేసి ఎక్కడో నాలుగు గోడల మధ్యలో ఉండి కేసీఆర్ గారు, ఎందుకంటే మీరు ఆ ఉద్యమం నడిపిన వ్యక్తులు, ఈ రోజు రక్తి రైతులకు కూడా మంచి చేసిన వ్యక్తులు, పేదింటి బిడ్డలకు కూడా మీరు కళ్యాణ లక్ష్మి రూపంలో ఇచ్చారు, ఆడబిడ్డ పుడితే ఇంటి దాకా తీసుకొచ్చారు, మంచి మంచి ప్రోగ్రాములు చేశారు. కానీ ఈ రోజు ప్రభుత్వం చేసిన తప్పిదాలను వెలియెత్తి చూడాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఎక్కడో మీటింగులు పెట్టి అక్కడ చెప్పడం కాదు, మీరు ఎక్కడైతే చట్టాలు చేస్తున్నారో, ఎక్కడైతే శాసనాలు చేస్తున్నారో అక్కడ మీరు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాలి. మీరు రాకపోతే జనాలు కూడా మిమ్మల్ని నిలదీసేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఎందుకు సార్ అంటే మీరు మీరు మాకు తెలంగాణ తెలంగాణ జాతి పితగా భావించేటువంటి సందర్భం. ఎందుకంటే మీరు పద్నాలుగేళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ప్రజలకు మంచి చేయాలని ఆలోచనతో పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న మీరు ఈరోజు చట్టసభలోకి రాకపోతే మీరు ఎట్లా ఉంటుంది? మీ ప్రభుత్వం చేసిన తప్పిదాలను కానీ మీకు సలహాలు సూచనలు కానీ ఇవ్వడం వల్ల మీరు ముందు వరుసలో ఉండాలి. కానీ మీరు ఇంతవరకు కూడా ప్రజాక్షేత్రంలో రాలేదు. మీరు ఎక్కడైతే ఒకవేళ మీరు వీలు కాకపోతే పక్కోళ్ళకి ఇవ్వండి సార్, అది దాని మీద దృష్టి పెట్టాలి. ప్రజాక్షేత్రంలో పోతామని చెప్పేసి అంటాడు. ఇక మరి ఏమేం చేస్తారో చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయ్యా, కూటమి అనైక్యత వల్లే ఢిల్లీలో బీజేపీ గెలిచిందని చెప్పేసి రేవంత్ రెడ్డి ఒకటి ఇచ్చిండు. వాస్తవానికి కూటమి ఐక్యత కాదు, అక్కడ వాస్తవానికి మన కాంగ్రెస్ పార్టీకి ఆమ్ ఆద్మీ పార్టీకి జర దగ్గర సత్సంబంధం అంటే కానీ వాళ్ళు వేరియేషన్ అయిపోయినారు, అట్లా కొంచెం జరిగిపోయిందని చెప్పేసి అంటారు. ఇంకొకటి కూడా మన కడియం సిఆర్ గారు ఒకటి ఇచ్చిండ్రు, ఢిల్లీలో బారాస వల్లనే ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయిందని చెప్పేసి అంటారు. ఈ జనాలు నవ్వుతారా మీరు మాట్లాడతారు? ఎందుకంటే పెద్దలు మీరు ఎన్నోసార్లు ఉప ముఖ్యమంత్రి చేసారు, ఎక్కువ కాలంలో మంత్రిగా ఉన్నారు. మీరు ఇట్లాంటి మాటలు మొన్నటి దగ్గర టీఆర్ఎస్ లోనే ఉన్నారు, మీరు గెలిచింది కూడా టీఆర్ఎస్ పార్టీలో గెలిచారు. కానీ ఈ రోజు టీఆర్ఎస్ నుంచి బయటికి పో పోతే మాత్రం పార్టీ మీకు షేద్ అయిపోయిందా? అక్కడ మంత్రి పదవులు అనుభవించిండ్రు, ఎమ్మెల్సీ చేసిండ్రు, అన్ని చేసిండ్రు. అన్ని చేసిన మీరు ఈ రోజు మళ్ళీ విమర్శిస్తారు, జనం నవ్వుతాండ్రా. మీరు చూడాలి, అదే పార్టీలో గెలిచి ఉన్నారే, ఈ పార్టీ మంచిది కాదా, ఈ పార్టీ తప్పు చేస్తుందే, మీ పార్టీలో ఉండమని చెప్పేసి ఆ రోజు మీరు అనాల్సిన సందర్భం ఉండే కదా. మీరు బయటికి పోగానే మీకు అది గొప్ప అవుతుందా? జనాలు గమనిస్తా ఉన్నారు. ఇప్పటికైనా చూడాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నది. ఇంకోటి, ఖచ్చితంగా ప్రజల చేతుల్లో మీరు చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా నెరవేర్చాలి. ఈ పార్టీలు మారిన వాళ్ళని మాత్రం కంపల్సరీగా ఇక ఒక చట్టమే తేవాలి. వాళ్ళని మనం ప్రతిరోజు మాట్లాడుకుంటాను, ఇంకా మన జనాలలో కూడా పోయి చెప్తాం, మేము టీఆర్ నిజం జనాలలో కూడా పోయి చెప్తాం. ఎందుకంటే ఎవరైతే పార్టీలు మారుతా ఉన్నారో వాళ్ళను బర్తరఫ్ చేయాలి, వాళ్ళని అసలు ఊళ్ళలోకి తిరగనియొద్దు. ఎందుకంటే వాళ్ళ మనోభావాలను దెబ్బతీస్తారు. కానీ మీరు వాళ్ళ ఓటు లాంటి ఆయుధాన్ని మీకు ఇస్తే వాళ్ళ ఆయుధాన్ని పక్కా పెట్టుకొని మీరు దాన్ని చూపెట్టుకొని మీరు కోట్ల కోట్ల పడగలెత్తి వాళ్ళ ఆశలను అడియాశలు చేస్తున్నారు. బయటి పార్టీలో పోయి వేరే మాటలు మాట్లాడుతున్నారు. జనమందరూ గమనిస్తున్నారు సార్. మరిన్ని వార్తలతోటి ఇంకా రేపు మళ్ళీ మేము ముందుకు వస్తాం. జై హింద్.